ఎవరిదో కిరీటం? నేటి నుంచి మహిళల టి20 ప్రపంచ కప్ టోర్నీ. బరిలో మొత్తం 10 జట్లు. మరోసారి ఫేవరెట్గా ఆస్ట్రేలియా. ఆశల పల్లకీలో భారత్. తొలి 2 రోజుల మ్యాచ్లు స్టార్ స్పోర్ట్స్, డిస్నీ హాట్స్టార్ యాప్లలో ప్రత్యక్ష ప్రసారం. ధనాధన్ ఫార్మాట్లో విశ్వ కిరీటం కోసం మహిళల క్రికెట్ జట్లు మహాసమరానికి సిద్ధమయ్యాయి. టీ20ల్లో తమ ఆధిపత్యాన్ని చాటుకునేందుకు ఆస్ట్రేలియా, అందని ద్రాక్షలా ఊరిస్తున్న టైటిల్ను ఒక్కసారైనా సొంతం చేసుకునేందుకు భారత్, రెండోసారి విశ్వ విజేతగా నిలిచేందుకు ఇంగ్లాండ్, వెస్టిండీస్, అంచనాలను తలకిందులు చేసే సంచలనం సృష్టించాలనే లక్ష్యంతో న్యూజిలాండ్ నేటి నుంచి మొదలయ్యే టీ20 ప్రపంచ కప్లో బరిలోకి దిగనున్నాయి. 18 రోజుల పాటు సాగనున్న ఈ ప్రతిష్ఠాత్మక మెగా టోర్నీలో మొత్తం 10 జట్లు పోటీ పడుతున్నాయి. గత ఏడాది దక్షిణాఫ్రికాలో జరిగిన వరల్డ్ కప్లో సెమీఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో పరాజయం పాలైన టీమిండియా ఈసారి అస్త్రశస్త్రాలతో సిద్ధమైంది. సుదీర్ఘ విరామం తర్వాత భారత పురుషుల జట్టు ఇటీవల టీ20 ప్రపంచ కప్ నెగ్గగా ఇప్పుడు మహిళల జట్టు కూడా అలాంటి ఆటతీరుతోనే అదరగొట్టాలని అభిమానులు ఆశిస్తున్నారు. అయితే ఇండియా అక్టోబర్ 4 భారత్ న్యూజిలాండ్తోనూ, అక్టోబర్ 6 భారత్ పాకిస్తాన్తోనూ, అక్టోబర్ 9న భారత్ శ్రీలంక, అక్టోబర్ 13న భారత్ ఆస్ట్రేలియా ఆడనున్నాయి. అయితే అక్టోబర్ 17న తొలి సెమీఫైనల్, అక్టోబర్ 18న రెండో సెమీఫైనల్, అక్టోబర్ 20న ఫైనల్ మ్యాచ్లు జరగనున్నాయి.